ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది రోజుకి రెండు మూడు సార్లు మోషన్ వెళతారు, అయినా సుఖం ఉండదు, అయినా సంతృప్తి ఉండదు. వెళుతున్నాను కదా అయినా ఎందుకు అసౌకర్యమని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వెళుతున్నారు కానీ సరిగా వెళ్ళటం లేదు, పూర్తిగా పని అవ్వట్లేదు. ఆకలేసినప్పుడు కడుపు నిండా తిన్నదానికిను ఆకలి లేకుండా వద్దన్నప్పుడు బలవంతంగా ఏదో మర్యాద కోసం తిన్నప్పుడు ఎట్లా తింటాం, అలా సంతృప్తి ఎట్లా ఉండదండి. మోషన్లో కూడా అట్లాంటి అసంతృప్తి ఉంటుంది చాలామందికి. ఇలా వెళ్ళిన అసంతృప్తిగా ఉండేవారందరికీ ఏమి జరుగుతుంది, దీనికి పరిష్కారం ఏమిటి, ఈ విషయాలు ఆలోచిస్తే మీలో చాలామంది నీళ్ళని తక్కువ తాగుతారు. తక్కువ తాగేవారికి మలములో ఉన్న నీటిని కూడా ప్రేగులు పీల్చేసుకుని బాడీని హైడ్రేట్ చేయడానికి ఆ నీటిని కూడా లాగేసుకుని మలము కొంచెం దగ్గరకు అవుతుంది, గట్టిగా అవుతుంది. గట్టిగా అయినప్పుడు ఎక్కువ మోషన్ సరిగా వెళ్ళదు. ఇది ఒక రీజన్ ఉంటుంది. ఉదయం పూట మోషన్ అవటానికి మనం నీళ్లు త్రాగమని చెప్పినప్పుడు కొంతమంది అర లీటరు లీటర్ లోపే తాగుతారు. వీళ్ళకి అర లీటర్ లీటర్ ప్రెషర్ పొట్టలో పడితే మలాన్ని తోసే కెపాసిటీ తక్కువ ఉంటుంది. అందుకని తక్కువ మలమే జరిగి మీకు తక్కువే కిందకు వస్తుంది. కాబట్టి కొద్ది మోషనే వెళతారు, ఎక్కువ రాదు కాబట్టి మిగిలిపోయి ఇంకా అసౌకర్యం ఉంటుంది. ఇది రెండవ రీజన్. మూడవ రీజన్ ఏంటంటే కొంతమంది నీళ్లు తాగుతారు, కానీ నీళ్లు తాగాక పని హడావిడిలో ఉండి మనసు పని మీద ఆలోచిస్తుంది, ఏదో పేపర్ చదవటం మీద ఇంకొక దాని మీదకో వేరే వాళ్ళతో మాటల్లోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఆశించిన విధంగా మలము జరగదు, కొద్దిగా వెళుతుంది, మిగిలిపోతుంది, అసంతృప్తి కలుగుతుంది అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయటం ద్వారా రెండు మూడు సార్లు వెళతారు, సంతృప్తిగా పూర్తిగా వెళ్ళకపోవటానికి రీజన్స్ అన్నమాట ఇవి. దీన్ని రెక్టిఫై చేసుకోవాలంటే ఏం చేయాలంటే ముందుగా మీరు ఆహారంలో చియా సీడ్స్ కంపల్సరీ పెట్టుకోవాలని నియమం పెట్టుకోండి. సంతృప్తికరమైన మోషన్ అవ్వాలంటే చియా సీడ్స్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉంటుందండి. సబ్జా గింజల్లాగా వీటిని ఒక రెండు స్పూన్లు తీసుకుని మూడు స్పూన్లు నీళ్ళల్లో వేసి నానబెట్టేసుకోండి. నానబెట్టిన చియా సీడ్స్ని భోజనంతో పాటు కానీ పండ్లతో పాటు కానీ రోజుకు ఒక మూడు స్పూన్లన్నా వాడుతూ ఉండండి. అట్లా ఏదో ఒక రూపంలో ఒక పావు గంట అరగంట ముందు నానబెడితే చియా సీడ్స్ నానిపోతాయి. వాటిని లోపలికి ఆహారాలతో పాటు పంపించేసేయండి. హై ఫైబర్ ఇది, మోషన్ మెత్తగా అవుతుంది. ఇక రోజుకి నాలుగు లీటర్ల మంచినీళ్ళు తాగాలని ఒక నియమం పెట్టుకోండి. అప్పుడు బాడీ మలంలో ఉండే నీటిని కూడా పీల్చుకునే ప్రయత్నం ఎక్కువ చేయదు అన్నమాట. ఇక హైడ్రేషన్ బాగా ఉన్నప్పుడు ఇక మూడవది, ఉదయం పూట మీరు లేచిన వెంటనే లీటరం పావు మంచినీళ్ళు గోరువెచ్చని త్రాగటానికి ప్రయత్నం చేయండి. మామూలు నీరు కంటే గోరువెచ్చని నీళ్ళకి ప్రేగుల్లో మూమెంట్స్ బాగా వస్తాయి. ఒక్కసారే లీటరం పావు నీళ్లు త్రాగలేకపోతే నీళ్ళని ఒక హాఫ్ లీటర్ త్రాగి టూ మినిట్స్ తాగి ఇంకొక పావు లీటర్ తాగి ఇంకో టూ త్రీ మినిట్స్ తాగి ఇంకొక పావు లీటర్ తాగి అట్లా లీటర్ నుంచి లీటరం పావు నీళ్ళని కంపల్సరీ త్రాగటానికి ప్రయత్నం చేయండి. అట్లా నీళ్ళని త్రాగిన తర్వాత మీ మనసును పొట్టా ప్రేగుల మీద పెట్టండి. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువుకి కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడికి జరిగింది, ఎలా జరుగుతున్నది, నీళ్ల తోపుడు మరియు ఆలోచన ఇక్కడ పెట్టడం వల్ల మజిల్స్ రిలాక్స్ అయ్యి ఈ తోపుడికి మలం మలద్వారం దగ్గరికి స్పీడ్గా ఎక్కువ మొత్తంలో తక్కువ టైంలో జరుగుతుంది. నీళ్లు తాగటం అంటే నీళ్ల తోపుడుగా తాగటం, మనసు పెట్టటం. కాబట్టి మలద్వారం దగ్గరికి మలం ఎక్కువ మొత్తంలో చేరుతుంది. మీరు కొద్దిగా చేరినప్పుడు దొడ్లోకి వెళితే కొద్దిగా వచ్చేస్తుంది, ఇంకా అయిపోయి ఇక మీరు వచ్చేస్తారు, ఇక రానట్టు ఉంటుంది. అందుకని అసంతృప్తి ఉంటుంది. సంతృప్తికరమైన మోషన్ అవ్వాలంటే ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు చెప్తాను. మీరు నీళ్లు త్రాగి మనసు పెట్టి ప్రేగుల మీద గమనిస్తూ ఇంట్లో ఐదారు నిమిషాలు పది నిమిషాలు అటు ఇటు నడుస్తూ ఇక్కడే గమనించినప్పుడు కొద్దిగా మోషన్ వస్తున్నది అన్నప్పుడు వెళ్ళకండి, వెయిట్ చేయండి. ఇంకా ఎక్కువ మోషన్ వచ్చేటట్టు మనసు పెట్టి ఇక్కడే గమనిస్తూ జరగనివ్వండి. ఇంకో రెండు నిమిషాలు మూడు నిమిషాలు వెయిట్ చేయండి. ఇంకొంచెం జరిగింది రెండు నిమిషాలు ఆగేసరికి ఇంకా వెయిట్ చేయండి. ఇంకో నిమిషం రెండు నిమిషాలు వెయిట్ చేసి ఆలోచిస్తే ఇంకా జరుగుతుంది. ఇంకా చివరికి మీ పరిస్థితి ఎలా ఉండాలంటే ఇంకొంచెం లేట్ అయితే పడిపోయేటట్టుంది, ఇక నేను ఆపుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు, ఎమర్జెంటుగా వచ్చేస్తున్నది నాకు మోషన్ అన్నంత అర్జెన్సీ రావాలి, ఆ ఫీలింగ్ రావాలి. అప్పుడు మీరు దొడ్లోకి వెళ్ళండి. అప్పుడు తక్కువ సమయంలో పెద్ద విరోచనం, సుఖ విరోచనం, సంతృప్తికరమైన విరోచనం జాడించి వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు మీరు రెండు సార్లు వెళ్ళింది ఒక ట్రిప్పులోనే ఖాళీ అయ్యేటట్టు నేను చెప్పిన టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది. ఇలా మీరు గనక చేయగలిగితే ఇలా మొదటి ప్రయత్నం చేయండి. ఉదయం లేచి నిద్ర లేచిన వెంటనే ఒక ఏడున్నర ఎనిమిదింటికి ఎప్పుడైనా సరే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు మరోసారి లీటరం పావు నీళ్ళని ఇట్లా త్రాగండి. రెండోసారి ఈ ప్రయత్నం అంతా మళ్ళా చేయండి. అప్పుడు ప్రేగుల్లో నిలవన్న మలమంతా ఖాళీ అయిపోతుంది. మీరు తెలియక దీన్ని మీరు ఉదయం మొదటిసారి మోషన్ అయ్యాక రెండోసారి వెళ్ళాలన్న ఆలోచన పెట్టకుండా వదిలేస్తారు. మలం ప్రేగులో ఇంకా మలం మిగిలింది. ఈ మలం మళ్ళీ సాయంకాలం వరకు రేపటి వరకు అట్టి పెట్టేసరికి కొంత డ్రై అయిపోతుంది. డ్రై అయినప్పుడు తక్కువే బయటకు వస్తుంది, ఎక్కువ మిగిలిపోతుంది మళ్ళీ. అందుకని సాఫ్ట్గా ఉంటే ఎక్కువ మొత్తం స్పీడ్గా కిందకు జరుగుతుంది. కానీ ఉదయం పూట రెండోసారి ఇట్లా ప్రయత్నం చేస్తే ప్రేగుల్లో ఉన్న మలమంతా మెత్తగానే ఉండగానే కదిలొచ్చేస్తుంది అనమాట. అందుకని మెత్తగా ఉన్నప్పుడు నీళ్లు తాగితే ఎక్కువ మొత్తం కిందకు జరుగుతుంది, ఎక్కువ మొత్తంలో పెద్ద మోషన్ జాడించి అయిపోతుంది, సంతృప్తి అనేది ఎక్కువ కలుగుతుంది. అసంతృప్తి అనేది లేకుండా దొడ్లో నుంచి మీరు తిరిగి వస్తారు. కాబట్టి ఉదయం రెండుసార్లు ఇట్లా నీళ్లు తాగటం, లీటర్ పావు లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు, రెండోసారి వయసులో ఉన్నవారు లీటర్న్నరైనా త్రాగొచ్చు కావాలంటే. అలా త్రాగటం, మనసు ముఖ్యంగా పెట్టడం. దీనితో పాటు అన్నిటికంటే ముఖ్యమైనది, కొంచెం వస్తున్నది అన్నప్పుడు వెళ్ళొద్దు, ఇక నా వల్ల కాదు బాగా అర్జెంటుగా వచ్చేస్తున్నది పరిగెయ్యాలన్నంత ఊపొచ్చే వరకు మీరు బయటే హోల్డ్ చేసి వెయిట్ చేసి ఇంకా జరపటానికి ప్రయత్నం చేయండి. బాగా మలద్వారం చివరికంటూ మలం బాగా ఎక్కువ మొత్తంలో జరిగాక వెళ్ళి కూర్చుంటే ఒక్క ఇన్స్టాల్మెంట్లో పెద్ద మోషన్ ఐదు పది సెకండ్లో పడిపోతుంది. అలాంటి సంతృప్తికరమైన మోషన్ని మీరందరూ ఎక్స్పీరియన్స్ చేయటానికి ఈ టెక్నిక్స్ చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఆచరిస్తూ మీ కుటుంబ సభ్యులు కూడా నేర్పండి. మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటి టెక్నిక్ నేర్పితే రెండు మూడు సార్లు నాలుగు సార్లు వెళ్ళి అసంతృప్తిగా అసౌకర్యానికి గురయ్యే వారికి కూడా రెండు సార్లులోనే ప్రేగులు కంప్లీట్గా ఖాళీ అయ్యేటట్టు మీరు చేసుకోవటానికి అవకాశం కలుగుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.